శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. సరస్వతీదేవిని మాఘ పంచమి నాడు శ్రీ పంచమి, వసంత పంచమి అని, మదన పంచమి అనే పేరిట ఆరాధిస్తారు. వసంత పంచమి రోజును వసంత ఋతువు రాకగా జరుపుకుంటారు. వసంత పంచమి మాఘమాసంలోని శుక్లపక్షంలో 5వ రోజున వసంత పంచమిని జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ రోజున సరస్వతీదేవి జన్మించింది. అందుకే వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజిస్తారు. వసంత పంచమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. తలస్నానం చేయాలి. పసుపు రంగులో లేదా తెలుపు రంగులో ఉండే ఉతికిన బట్టలను ధరించాలి. శుభ్రమైన నీటితో పూజా స్థలాన్ని లేదా పూజా మందిరాన్ని శుభ్రం చేయాలి. అనంతరం అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించి పసుపు రంగులో ఉండే బట్టలను సమర్పించాలి. ఆ తర్వాత అమ్మవారికి పసుపు రంగులో ఉండే పువ్వులు, అక్షింతలు, చందనం, ధూపం, దీపం సమర్పించాలి. సరస్వతీదేవికి పసుపు రంగులో ఉండే మిఠాయిలను నైవేద్యంగా పెట్టాలి. సరస్వతీ పూజా సమయంలో సరస్వతీ వందనం, సరస్వతీ మంత్రాలను పఠించాలి. వసంత పంచమి రోజున అమ్మవారిని పూజించడం వల్ల వైవాహిక జీవితంలో కూడా ఆనందంగా ఉంటుంది. వసంత పంచమి రోజు అక్షరాభ్యాసం చేయించే బాబు లేదా పాపకి తలస్నానం చేయించాలి. కొత్త బట్టలు వేయాలి. పూజా మందిరంలో ఉన్న దేవతామూర్తులకు నమస్కారం చేయించాలి. ఆ తర్వాత వినాయకుడు పూజ, సరస్వతీ పూజ చేయించాలి. తర్వాత ఒక పళ్ళెంలో బియ్యం పోసి 3 భాగాల కింద విభజించి 2 గీతలు గీయించి పైభాగంలో ఓం అని, రెండవ గడిలో నమశివాయ అని, మూడవ గడిలో మూడవ భాగంలో సిద్ధం నమః అని 3 పర్యాయములు పురోహితుడు బాబు చేత లేదా పాప చేత రాయిస్తాడు. ఆ తర్వాత వినాయకుడు, సరస్వతి శ్లోకాలని పఠించాలి. ఇంట్లో ఉన్న పెద్దలు బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పలక మీద ఓం నమః శివాయ అని ముందు రాయించి ఆ తర్వాత అక్షరాలు రాసి దిద్దించాలి. 5 లేక 9 మందికి పలక, బలపం, ఎక్కాల పుస్తకం వంటివి పంచిపెట్టొచ్చు. వేయించిన శనగపప్పు, మరమరాలు, బెల్లం కలిపి పిల్లలకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే తోటి పిల్లలకు బాబుపై ప్రేమానురాగాలు పెరుగుతాయి.
2025 సంవత్సరంలో మాఘశుక్ల పంచమి ఫిబ్రవరి 2వ తేదీన ఉదయం 9:14 నుంచి ప్రారంభమవుతుంది పంచమి తిథి అనేది. ఫిబ్రవరి 3వ తేదీ బుధవారం ఉదయం 6:52 పంచమి తిథి ముగియనుంది. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయం సమయంలో ఏ తిథి ఉంటుందో ఆ రోజంతా కూడా అదే తిథిగా పరిగణిస్తారు. కాబట్టి ఫిబ్రవరి 3వ తేదీన వసంత పంచమి జరుపుకోనున్నారు. వసంత పంచమి శుభకార్యాలకు పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే అందులో ఖచ్చితంగా విజయం వస్తుంది. ఈరోజు అమ్మవారిని, తల్లిని తెల్లని పువ్వులతోనూ, శ్వేత వస్త్రాలతోనూ, శ్రీగంధంతోనూ అలంకరిస్తారు. పచ్చని వస్త్రాలను లేక తెల్లని వస్త్రాలను ధరించి తెల్లని పూలతో అర్చనాదులు చేసి క్షీరాన్నాన్ని, నేతితో కూడిన వంటలను, నారికేలము, అరటి పండ్లను, చెరుకును నివేదన చేస్తారు. వివాహం నుంచి గృహప్రవేశం వరకు ఈరోజు కొత్త పనిని ప్రారంభించడానికి చాలా మంచిది. గ్రంథాల ప్రకారం ఈరోజు మంచి ముహూర్తంగా పరిగణించబడుతుంది. పంచాంగాన్ని చూడాల్సిన పని కూడా లేదు. ఈ రోజున ముహూర్తం చూడకుండా శుభకార్యాలని జరపవచ్చు. పిల్లలు చదువులో వెనకబడి ఉన్నా లేదంటే చదువు విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా వసంత పంచమి రోజు ఉదయం పవిత్రమైన సరస్వతీ యంత్రాన్ని ఇంటి పూజ గదిలో పెట్టాలి. తెల్ల చందనాన్ని, పసుపు, తెలుపు పువ్వులని సమర్పించాలి. ధూప దీపాలను వెలిగించాలి. ఓం హ్రీం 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 సరస్వతియే నమః అనే మంత్రాన్ని జపించాలి. 11 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే పిల్లల మేధో వికాసానికి సహాయపడుతుంది. వసంత పంచమి నాడు సరస్వతి దేవిని ఆరాధించి పిల్లలకి పుస్తకాలు పంచడం మంచిది. ఈరోజు అవసరమైన పిల్లలకు పుస్తకాలని పంచడం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అదేవిధంగా పిల్లల మనసు ఆధ్యాత్మికత వైపు ఆసక్తి కలిగేలా చేయొచ్చు. ఈరోజు సరస్వతీ దేవితో పాటు శివుడు, విష్ణువుని పూజించడం ప్రత్యేక ఆచారం. అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు పూజా సమయంలో 5 ప్రత్యేకమైన నైవేద్యాలను సమర్పించడం వల్ల సరస్వతీదేవి ఆశీస్సులు లభిస్తాయి. అలాగే మీ జీవితంలోని బాధలు తొలగిపోతాయి. సరస్వతీదేవి అనుగ్రహంతో జ్ఞానం, వాక్కుకి సంబంధించిన లోపాలు తొలగిపోతాయి. పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు స్వీట్లు సమర్పించడం వల్ల సరస్వతీదేవి ప్రత్యేక అనుగ్రహం పొందుతారు.
వసంత పంచమి రోజు పసుపు రంగుకు అధిక ప్రాముఖ్యత ఉంటుంది. అందుకే పసుపు రంగు స్వీట్లు ఎక్కువగా నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేస్తే సంపద, సంతోషం, శ్రేయస్సు ప్రసాదిస్తుందని నమ్ముతారు. ఈరోజు శనగపిండి లడ్డూను సమర్పించడం వల్ల సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు దేశీ నెయ్యితో చేసిన శనగపిండి లడ్డు అమ్మవారికి సమర్పించండి. ఈరోజు విత్తనాలు నాటడం ద్వారా లేదా కుండీలో మొక్కలను ఇంటికి తీసుకురావడం అభివృద్ధికి, శ్రేయస్సుకు చిహ్నం.